హాయ్ అందరికి. మనల్ని వచ్చేసి చాలా మంది లాంగ్ వీడియో చేయండి చేయండి అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. సో మీకోసమని ఇది ఎడ్జ్ది గ్లాస్ చేంజ్ చేసేది పూర్తి వీడియో, లాంగ్ వీడియో అయితే ఈరోజు పెడుతున్నా చూడండి. ఇది వచ్చేసి iQOO Z7 Pro అనమాట. కస్టమర్ అయితే మనకి నంద్యాల నుంచి వచ్చిండు, ఓన్లీ గ్లాస్ వరకు చేంజ్ చేయమని. గ్లాస్ చూసుకోవచ్చు మీరు, ఇక్కడ పగిలిపోయింది. సో ఇది వచ్చేసి ఫుల్ వీడియో అయితే పెడతా అనమాట, లాస్ట్ వరకు చూడండి. ఇంకోటి వచ్చేసి ఇది వర్క్ వచ్చేసి వేరే చోట చేపిస్తున్నారని చాలా మంది అంటున్నారు. ఇది మొత్తం మనమే చేస్తామండి. మన మిషన్స్ కూడా చూసుకోవచ్చు మీరు, అక్కడ ఉన్నాయి. సో నేనేం చెప్తున్నా అంటే మీకు కూడా ఓన్లీ గ్లాస్ వరకు బ్రోకెన్ అయితే మన షాప్కి అయితే వెయిట్ చేయండి, 100కి 100% చేసి ఇస్తాం, అది కూడా without risk. First of all glass change చేయడానికి కార్నర్లో కరెక్ట్ కోసుకోవాలన్నమాట. ఇది ఇక్కడ కోసుకోవడంలోనే ఉంటుంది పాయింట్, కొంచెం అటు ఇటు అయినా కానీ డిస్ప్లే పోద్ది. మెయిన్ ఇదే ఫస్ట్ పాయింట్ అనమాట. మనం అయితే పర్ఫెక్ట్గా చాలా నీట్గా చేస్తాము. సో మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉంటే ఇది షేర్ చేయండి, ఖచ్చితంగా 100% అయిపోద్ది. ఎప్పుడో ఒకసారి మన టైం బాగాలేకపోయినప్పుడు మాత్రమే డిస్ప్లే పోతాయి అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కార్నర్లో కోసుకోవాలన్నమాట, ఇటు సైడ్ ఇటు సైడ్. సో ఇది ఎందుకని చాలా మందికి డౌట్ వస్తుంది. థ్రెడ్ అనేది దూర్చాలన్నమాట, ఈ దారం మాదిరి ఉంటుంది. సో ఇదే థ్రెడ్ అనమాట. ఈ థ్రెడ్ అనేది ఇందులో దూర్చి గ్లాస్ సెపరేట్ డిస్ప్లే సెపరేట్ చేయాలి కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కార్నర్లో కొట్టుకుంటే పర్ఫెక్ట్గా డిస్ప్లే అనేది నీట్గా వస్తుంది, గ్లాస్ కూడా నీట్గా రిమూవ్ అవుద్ది. సో అందుకని చెప్పేసి ఓన్లీ కార్నర్లో అయితే నేను కోసుకున్నా. సో ఇప్పుడు మిషన్ మీద పెట్టేసి హీట్ చేసి టోటల్ ఫోన్ అయితే ఓపెన్ చేసుకోవాలి. మొబైల్ అయితే మిషన్ మీద పెట్టేసిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను డిస్ప్లే తీయకుండానే మొత్తం ఓపెన్ చేయకుండానే ఇది కార్నర్లో ఎందుకు కోసా అంటే నీ డిస్ప్లే చెకింగ్ అనేది ఉంటుంది అనమాట. ఎంతవరకు కోస్తున్నాము, ఎంతవరకు డిస్ప్లే ఉంది అనేది కానొస్తుంది. టచ్ అవుతుందా మిషన్ లేదా అనేది కూడా కనిపిస్తుంది అనమాట. సో నువ్వు బ్లైండ్గా ఇట్లా కోసుకుంటే వెళ్ళిపోతే ఒక్కోసారి డిస్ప్లే పోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు చూసుకొని ఆ మిషన్ అనేది నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. మొబైల్ అయితే మొత్తం ఓపెన్ చేసిన చూడండి, హీట్ మీద పెట్టేసి. సో టోటల్గా ఈ విధంగా A to Z అన్ని తీయాలి. ఏది హీట్ మీద ఉన్నా కానీ మళ్ళీ స్పీకర్ గిరిగర్ అని రావడము అట్లా ఏదన్నా ఈ విధంగా ఎక్కువ హీట్ అవుతుంది కాబట్టి హీట్ మీద ఉంటుంది కాబట్టి మొబైల్ ఏదైనా ప్రాబ్లం ఉండడం అట్లా జరుగుతాయి. So A to Z board, battery, కింద సీసీ బోర్డు A to Z తీసి అన్ని పక్కన పెట్టేసిన. ఇప్పుడు మనం వచ్చేసి ఇది హీట్ మీద పెట్టుకోవాలి మిషన్ మీద. సో ఇది థ్రెడ్ అయితే ఇంకా దారం ఎక్కించి డైరెక్ట్ చేయాలన్నమాట. సో చూసుకోవచ్చు, ఇట్లా దారం తీసి నీట్గా థ్రెడ్ అంటారు అనమాట దీన్ని. దీంట్లో 4 mm 5 mm అట్లా ఉంటుంది. సో దీనికి మీ లెవెల్ని బట్టి మీరు ఏది వాడాలనుకుంటే మీకు ఏది అందుబాటు ఉంటే అట్లా వాడుకోవచ్చు. సో చూడండి నీట్గా ప్రాపర్గా చేస్తున్నా చూడండి, గ్లాస్ వరకు కట్ అయిపోతుంది. చూడండి సింపుల్గా ఎక్కువ ప్రెజర్ పెడితే డిస్ప్లే పోద్ది అనమాట.
లాంగ్ వీడియో చేసేదానికి మెయిన్ కారణం ఏంటంటే మీ ఫ్రెండ్స్కి కూడా ఇలా చెప్పి తీసుకొని రావాలని చెప్పేసి. సో మన దగ్గర 100కి 100% ఎఫెక్ట్ పెట్టి నీట్గా నీట్గా చేస్తాం అనమాట, ఎఫర్ట్స్ పెట్టి. చూడండి ఎంత ప్రాపర్గా కట్ అయిపోతుందో. సో ఇలా చేస్తే మీకు లాగ్ అయిపోద్ది. నేను ఫుల్ వీడియో ఫాస్ట్ మూమెంట్లో పెట్టి చూపిస్తా చూడండి. సో చూసుకోవచ్చు, ప్రాపర్గా అయితే మనం అయితే గ్లాస్ అయితే కట్ చేసినాం. సో చూసుకోండి, ఇది అనమాట గ్లాస్. చూసుకోవచ్చు, ఇక్కడ పగిలింది కూడా నీకు నీట్గా కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా ఈ పైన గమ్ అంతుంది. ఇప్పుడు ఇదంతా నీట్గా క్లీన్ చేయాలి. క్లీన్ చేసి ఫ్రేమ్ అవుట్ చేయాలన్నమాట. ఇది పైన ఏదైనా గమ్ ఉండేది నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట మిషన్తో, లేకపోతే డిస్ప్లే క్లీన్గా రాదు. మళ్ళీ పంచింగ్ చేసేటప్పుడు అందుకు పోద్ది అనమాట. ఆ తర్వాత లిక్విడ్ వేసి డిస్ప్లే అంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. సో ఇలా స్టెప్ బై స్టెప్ ఏంటంటే పర్ఫెక్ట్గా నీట్గా చేస్తేనే డిస్ప్లే అంతా నీట్గా వస్తుంది. కొంచెం పొరపాటు అయిందంటే డిస్ప్లే అనేది పోద్ది. మనం A to Z పర్ఫెక్ట్గా నీట్గా చేస్తాం అనమాట. సో మీ మొబైల్స్ ఏమైనా ఉంటే మనకి ఖచ్చితంగా తీసుకునండి, లేకపోతే పార్సల్ అయినా చేయండి, చేసి పంపిస్తాం. సో డిస్ప్లే అయితే నీట్గా క్లీన్ చేస్తున్నా చూడండి. డిస్ప్లే ఫ్రేమ్ అవుట్ చేస్తున్నా చూడండి లిక్విడ్ వేసి. సో ఇది మెయిన్ అనమాట, చాలా జాగ్రత్తగా తీయాలి, లేకపోతే డిస్ప్లే పోద్ది. ఈ ఓసీఏ గ్లాస్ అనేది పంచాయతీ చాలా జాగ్రత్త చేయాలన్నమాట. కొంచెం అటు ఇటు అయినా కానీ డిస్ప్లే పోద్ది, కస్టమర్కి ఉండే నమ్మకం పోద్ది అనమాట. ఏదో 100లో ఒకటో రెండో పోయినాయి అంటే పర్లే, 10 చేస్తే 10 పోయినాయి అంటే డౌట్ వచ్చేస్తుంది అనమాట. పని చేత అవుతుందా కాదా అని కూడా చెప్తారు. సో అందుకని ఏంటంటే చాలా మంది నేను చేస్తున్నా మీరు నమ్మట్లేదు కాబట్టి ఈరోజు వీడియో పెట్టాల్సి వస్తుంది. సో ఇట్లాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే ఇంకా వీడియోస్ అన్ని కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం కూడా ఇంకా మంచి మంచి మొబైల్స్ ఓన్లీ ఓసీఏ గ్లాస్ నీకు వీడియోలు పెడతా, ఇలా ఓన్లీ గ్లాస్ చేంజ్ చేసేది. సో పర్ఫెక్ట్గా అయితే ఫ్రేమ్ అవుట్ చేసేసిన చూడండి.
సో చూసుకోండి, పర్ఫెక్ట్గా అయితే ఫ్రేమ్ అవుట్ చేసేసిన. సో ఇదంతా ఇంకా క్లీనింగ్, ఇప్పటి నుంచి ఇంకా వేరే ప్రాసెస్ ఉంటుంది. సో చూపిస్తా చూడండి. సో నీట్గా అయితే ఫ్రేమ్ అవుట్ చేసి డిస్ప్లే మొత్తం నీట్గా క్లీన్ చేసిన చూడండి. మామూలుగా అయితే నేను చెక్ చేయను అనమాట, డైరెక్ట్ మిషన్లో పెట్టేసి చేసేస్తా. ఎందుకంటే నా వర్క్ మీద 100% నాకు అంత నమ్మకం అనమాట. సో మీకు చూపించాలని ఓన్లీ చెక్ చేస్తున్నా చూడండి, డిస్ప్లే బాగుందా పోయిందా అని చెప్పేసి. సో ఆన్ చేస్తున్నా. సో చూసుకోవచ్చు మీరు, డిస్ప్లే అయితే నీట్గా ఆన్ అయిపోయింది. iQOO Z7 Pro అనమాట ఇది. సో iQOO 5G ఎంతైనా ఒరిజినల్ ఒరిజినలే, లోకల్ లోకలే అనమాట. సో అందుకని చాలామంది ఏంటంటే గ్లాస్ వరకు పగిలితే ఓన్లీ గ్లాస్ వరకే చేంజ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఫస్ట్ వచ్చినంత డిస్ప్లే ఏది రాదనమాట, కంపెనీ వచ్చినంత డిస్ప్లే. నువ్వు మళ్ళీ చేంజ్ చేసినా కానీ అంత క్లారిటీ అనిపించదు. సో చూడండి ఎంత బ్రైట్గా ఉందో. సో చూడండి ఆన్ అయిపోయింది, టచ్ కూడా టోటల్ వర్కింగ్ అనమాట. సో A to Z అంతా వర్క్ చేస్తుంది చూడండి. సో టోటల్ వర్కింగ్ అనమాట. ఇప్పుడు మనం వచ్చేసి దీనికి టచ్ గ్లాస్ చేస్తాం, చూపిస్తా చూడండి. సో నీట్గా క్లీన్ చేస్తున్నా చూడండి, మొత్తం ఒక చిన్న డస్ట్ అనేది కూడా రాకూడదు అనమాట. మళ్ళీ పంచింగ్ చేసేటప్పుడు ఇబ్బంది అయిపోద్ది డస్ట్ ఉంటే. సో మధ్యలో అనమాట. సో అందుకని నీట్గా క్లీన్ చేస్తున్నా చూడండి. సో మనం వేయబోయే గ్లాస్ అయితే ఇదే అనమాట, ఒరిజినల్ గ్లాసు. సో ఇది వచ్చేసి మన దగ్గర అవైలబుల్ ఉంటాయి అనమాట, ఏ మోడల్కైనా కానీ. ఒకవేళ లేకపోయినా కానీ నేను మరుసటి రోజు కల్లా తెప్పిస్తా. ఈ టచ్ గ్లాస్కి ఇప్పుడు డిస్ప్లే వచ్చేసి కరెక్ట్గా కూర్చోబెట్టాలి. సో ఈ డిస్ప్లే వచ్చేసి దీన్ని కరెక్ట్గా కూర్చోబెట్టాలి. సో చూసుకోండి. సో కరెక్ట్గా అయితే కూర్చోబెట్టేసిన, కొంచెం అటు ఇటు అయినా కానీ మళ్ళీ టచ్ పని చేయదనమాట. సో అందుకని చెప్పేసి సో ఇప్పుడైతే ఇంకా మిషన్లో పెడతాం రండి.
ఇదైతే నార్మల్ పట్టిదేం కాదు, బలంగా పడితేనే ఏమన్నా డిస్ప్లే డ్యామేజ్ వస్తుంది. అలాగా కూడా.
సో కరెక్ట్గా అయితే డిస్ప్లే పెట్టేసి ఇంకా పంచింగ్ అయితే చేస్తున్నాం చూడండి. చూసుకోండి, మొత్తం బబుల్స్ అనేటివి పోయినాయి అనమాట. కొన్ని బబుల్స్ ఉన్నాయి, ఇవి వచ్చేసి మిషన్లో వెళ్ళిపోతాయి. సో ఇప్పుడైతే మనం మిషన్లో పెట్టేస్తాం. సో చూసుకోవచ్చు, పర్ఫెక్ట్గా అయితే చేంజ్ చేసేసి ఇంకా గమ్మేసి రబ్బర్లు అయితే వేసేసిన. సో చూసుకోండి, పర్ఫెక్ట్గా ఈ విధంగా అయితే రెడీ చేసి ఇస్తాం. 100% ట్రస్టెడ్ పేజ్ అనమాట మంది. సో మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మన షాప్కి విజిట్ చేయండి. సో బై ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.